Hi friends, welcome back Kamala Kumari vlogs. ఈరోజు మేము ప్రిపేర్ చేసేది రొయ్యల కర్రీ అండి. చాలా చాలా మంచి టేస్ట్ ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా రొయ్యల్ని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకు, 2 దాల్చిన చెక్క వేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 4 లేదా 5 పచ్చిమిరపకాయలు చీలినవి వేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలండి. కాస్త ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదండి, ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త వేపాలండి. ఇందులో ఇప్పుడు మనం చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపును కొంచెం కలిపితే ఒక 2 మినిట్స్ కలిపేస్తే సరిపోతుంది. ఇందులో మనం ఇంట్లో తయారు చేసుకునే గరం మసాలా ముద్ద వేసుకొని ఆ గిన్నెలో కొంచెం వాటర్ పోసి అందులో పోసి బాగా కలిపేసుకుందాం. గరం మసాలా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. రొయ్యలకి బాగా మసాలా పట్టేయాలి. చూసారు కదా, అలా రొయ్యలకి బాగా మసాలా పట్టాక మనం టేస్ట్కి సరిపడా ఉప్పు, స్పైసీ తగ్గ కారం వేసుకొని ముక్కలకి బాగా పట్టాలి. ముక్కలకి బాగా పట్టేదాకా వేపుకోవాలండి. ముక్కలకి బాగా పట్టడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అంతవరకు వేపుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈలోపు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని రసం తీసుకోవాలి. ముక్కలకి బాగా చూడండి ఎంత బాగా పట్టాయో ముక్కలకి. ఇప్పుడు మనం ఈ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసి వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి 2-3 టైమ్స్ మూత పెట్టుకోవాలి. మళ్ళీ మధ్యలో ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలండి. అలా మధ్య మధ్యలో చేయండి, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉంటుంది. మీకు కావాలంటే గ్రేవీ ఇలా ఉంచుకోవచ్చు ఈ కంటెస్టింగ్లో, లేదంటే మీరు ఇంకా దగ్గరగా అవ్వాలనుకుంటే సిమ్లో పెట్టేసి ఒక 4-5 మినిట్స్ వదిలేస్తే చాలా బాగుంటుందండి, దగ్గర అయిపోతుంది. మేము రైస్లో కాబట్టి నేను ఇలా ఆపేసాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అండి. మీలో ఎంతమందికి రొయ్యలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. Like, share, subscribe, comment. Bye friends. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.